తన ధర్మాన్ని, తన పవిత్రతను కాపాడుకోవడానికి 102 గోత్రాల సమూహం అగ్నిలోకి ప్రవేశిస్తే, ఒక రాజభోగం, ఒక అధికారం, ఒక బలవంతపు కోరిక, దీనికి ఎదురు నిలిచిన శక్తి ఎంత? ఈ భూమిపై పవిత్రతకు, ధర్మానికి ప్రతీకగా అగ్ని నుంచి ఉద్భవించిన శక్తివంతమైన కథ ఇది. ఈరోజు మనం వాసవి కన్యకా పరమేశ్వరిగా పిలుచుకునే ఆ మహాతల్లి చరిత్రను తెలుసుకుందాం. క్రీస్తు శకం 10వ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్లో పెనుగొండ అనే ప్రాంతం ఉండేది. కుసుమశ్రేష్ఠి అనే ధర్మాత్ముడైన వైశ్యరాజుకు సాక్షాత్తు పార్వతీదేవి వరంగా ఆదివారం నాడు జన్మించిన శిశువే వాసవి. చిన్నప్పటి నుండే దివ్య లక్షణాలు, అసాధారణ సౌందర్యంతో పెరిగిన వాసవికి ఇహలోక బంధాల మీద కంటే పవిత్రత, కన్యకాత్వం మీదే ఆసక్తి ఎక్కువ. ఆమె చిన్నతనంలోనే తనను తాను పరమేశ్వరుడికి అంకితం చేసుకుని కన్యకావ్రతాన్ని ఆచరిస్తుంది. అదే సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు విష్ణువర్ధనుడు. వాసవి సౌందర్యం గురించి విన్న రాజు ఆమెను చూడగానే మోహితుడవుతాడు. ధర్మం, కులకట్టుబాట్లు, వాసవి వ్రతం దేన్ని పట్టించుకోకుండా ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటాడు. ఈ విషయం తెలిసిన వాసవి రాజును తిరస్కరించింది. దాంతో కోపం చెందిన విష్ణువర్ధనుడు ఆమె కుటుంబాన్ని, వైశ్య వంశాన్ని నాశనం చేస్తానని బెదిరించాడు. ఈ పోరాటంలో వైశ్య సమూహం రెండుగా చీలింది. కొంతమంది యుద్ధానికి సిద్ధపడితే మరికొందరు ప్రాణభయంతో తలదాచుకున్నారు. కానీ వాసవి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వాసవి తన వంశం కోసం, తన ధర్మం కోసం ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. పవిత్రమైన కన్యకాత్వాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడం కోసం తనను అనుసరించిన 102 గోత్రాల వారితో కలిసి అగ్నిగుండం సిద్ధం చేయమని ఆదేశించింది. ఆ క్షణం దైవత్వం ఉట్టిపడింది. వాసవి ఆ అగ్నిగుండంలోకి అడుగుపెట్టబోయే ముందు రాజు విష్ణువర్ధనుడికి, ఆ రాజువంశానికి దుష్పరిణామాలు తప్పవని శాపమిచ్చింది. అనంతరం తన అనుచరులతో కలిసి ధైర్యంగా ఆ అగ్నిగుండంలోకి ప్రవేశించి ఆత్మబలిదానం చేసుకుంది. అక్కడికక్కడే అద్భుతం జరిగింది. అగ్నిజ్వాలల మధ్య సాక్షాత్తు ఆదిపరాశక్తి రూపంలో వెలసి తాను ఈ యుగంలో కన్యకా పరమేశ్వరిగా పూజలందుకుంటానని ఆశీర్వదించింది. ధర్మాన్ని నిలబెట్టడానికి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి తమ ప్రాణాలను త్యాగం చేసిన ఈ మహత్తర కథ సాహసం, నిబద్ధత మరియు భక్తికి ప్రతీక. అందుకే వాసవి కన్యకా పరమేశ్వరి మనందరికీ ఆరాధ్య దైవంగా పూజలందుకుంటోంది.